అన్ని విషయాలు చెప్పేశారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ముగింపు ప్రార్థన, ఆశీర్వాద ప్రార్థన తీసుకుందాం. సో అదే సమయంలో ఒక దేవుని ప్రవక్తగా మీతో ఏం మాటలు చెప్పమన్నాడంటే, మర్చిపోకండి, మిమ్మల్ని క్రొత్త తైలముతో అంటబోతున్నాడంట. గురుపోతు కొమ్ము వలె నీ కొమ్ము పైకెత్తబోతున్నాడంట. హల్లెలూయా. నీ ఒక రాణిగా ఉండబోతున్నావంట, నీ ఒక రాజుగా ఏలబోతున్నావంట. రాబోతున్న సంవత్సరము మహిమోన్విత వైభవ సంవత్సరంగా ఉండబోతుంది. నీ చెయ్యి పట్టుకుని నడిపించబోతున్నాడు. ప్రతి నెల నీ ఇంటిలో అద్భుతాలు చూడబోతున్నావు. ప్రతి అడుగడుగున నీ శత్రువులు నశించిపోతారు, నీవు ప్రకాశిస్తూనే ఉంటావు. ఇది అంతేకాదు, ఆర్థిక వనరులతో నింపబోతున్నాడంట, ధన సంపదలతో నింపబోతున్నాడు. డబ్బులు వద్దన్న వాళ్ళు ఎవరు చేయొద్దండి, డబ్బులు వద్దన్న వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు. హల్లెలూయా. నిజంగా చెప్తున్నాను, దేవుడు సమృద్ధిగా అద్భుతంగా ధన సంపద ఇవ్వబోతున్నాడు. నీ ఆశలు నెరవేర్చబోతున్నాడు. నీ ఆశ ఏమాత్రం భంగంగా నేరదు. అందరూ కళ్ళు మూసుకుందాం. అందరు కళ్ళు మూసుకుని ఆశీర్వాద ప్రార్థన, ముగింపు ప్రార్థన. Thank you Holy Spirit, thank you Lord. తండ్రి నాయన పంపన యోసేపు గారు, ఆయన కృపా బిడ్డ, వారికి ప్రేమించి ఇచ్చిన ఇద్దరు కుమారులు, దేవా నిశ్చయముగా వారి రక్షణ పొందుకుని మంచి ఉన్నతమైన చదువు చదువుతూ ఒక బిడ్డ స్థిరపడి సొంత పోషణ జరిగిస్తూ హైదరాబాదు నగరంలో వారు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రభు ఈ పరిచర్యను పరి అనేక వందల మందికి పరిచయం చేసి నా తండ్రి విశేషమైనటువంటి నీ సువార్త చేయడం ఎంత ధన్యతయ్యా, ఎంత భాగ్యమయ్యా. నా దేవా రక్షకుడా, నిశ్చయముగా ఈ గ్రామానికి ఈరోజు ఎంతో పండుగ, ఎంతో ఆశ. ప్రభా దూర దూరాల నుంచి వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున అభిషేకించి ఆశీర్వదించమని నీ తలంపులు నెరవేరుతాయి. నేను ప్రవచిస్తున్నాను. ఇప్పుడు ప్రార్థనలో ఏకీవించిన ప్రతి బిడ్డకి ఈ ఒక మైక్ యొక్క శబ్దం ఎక్కడ దాకా వెళ్ళి వినబడుతుందో వారందరికీ, ఈ గ్రామానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు త్వరలో రోడ్లు వేయబోతున్నారు, త్వరలో బస్సులు రాబోతున్నాయి. ఇదిగో ఇక్కడ రేవు ఉంది, ఇక్కడ అనేక ఆటోలు వచ్చి అనేక బస్సులు వచ్చి జన సముద్రములాగా రాబోతున్న దినాల్లో ఈ ఈ ఆలే కాదు, పైన డాబా మీద కూడా సమృద్ధమైన ఆత్మల పంట చూడబోతున్నాం. విస్తారమైన పరిచర్య. అలాగే ఐతుపూడి గొల్లపాలెం నుంచి ప్రజలు రాబోతున్నారు, ఇటు కాచులూరు నుంచి ప్రజలు రాబోతున్నారు, చేదువాడి నుంచి ప్రజలు రాబోతున్నారు, ఏరవ నుండి ప్రజలు రాబోతున్నారు, కుయ్యారు, ద్రాక్షారామ అనేక ప్రాంతాల నుంచి ఈ కుగ్రామమని ఇది ఎక్కడో ఉంది, ఈ గ్రామము ప్రపంచానికి తెలియపరిచిన ఒకే ఒకటి దేవుని క్రొత్త అభిషేక తైలం. ఆ అభిషేకం మీ అందరి కుటుంబాలకు తోడుగా వచ్చేస్తున్నాయి. ఈ రోజు నుండి నువ్వేమనుకుంటావో జరిగిపోద్ది. ఈ రోజు నుండి నీకు ఏది లేదనుకున్నావో అవి వచ్చేస్తాయి. నజరేయుడైన యేసునామమున ప్రార్థించి పొందుకున్నారు తండ్రి, ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి. ఏదో అందరూ ఒకసారి లేచి నిలబడదామా? చెప్పాలి, బోలో క్రీస్తు మహారాజుకి. అంటాం కాదు, ఓట్లు ఎలక్షన్ కాదు ఇది. ఓ రెండు నిమిషాలు పోతే భోజనం వడ్డిస్తున్నారు. హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజుకి. ఊరంతా వినపడేలా జయం చెప్పండి అల్లా. బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, త్వరగా రాబోతున్న మెస్సయ్యకు. హల్లెలూయా. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు కృప, పరిశుద్ధాత్మ దేవుని దివ్య మనోహర సహవాసము, ఆయన సన్నిధి కూడొచ్చిన బిడ్డలకును, ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన ఏర్పాటు చేసిన బిడ్డలకును, ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలకును, గ్రామ బిడ్డలకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ఇంతవరకు ఓపికగా
అందరికీ.